హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! ప్రపంచ హిందువుల ఐక్యత! ప్రపంచ హిందువుల ఐక్యత! ప్రపంచ హిందువుల ఐక్యత! ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా! ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా! ఖబర్దార్ హిందూ శక్తులారా! ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా!
We want justice! We want justice! We want justice! We want
further కార్యక్రమం
Save Hindu Save Hindu!
నుండి
Save Hindu! Save Hindu!
నీకు ఫోన్
ఐకమత్యంగా పోరాడాల్సిన సమయం వచ్చింది కాబట్టి మనం చూస్తున్నాం. ఆ వీడియోలు చూస్తేనే మనకు రక్తం మరిగిపోతున్నది, ఒక్కొక్కరికి సలసలలాడుతున్నది. ఆడపిల్లలు చూస్తలేరు, తల్లులను చూస్తలేరు, అక్కలను చూస్తలేరు, తమ్ముళ్ళను చూస్తలేరు, అన్నలను చూస్తలేరు. ఇంత ఘోరంగా చేస్తున్నారు. అసలు ఒక్క నా కొడుకు సెలబ్రిటీ నా కొడుకులు ఒక్కడు కూడా స్పందిస్తలేరు. బాలీవుడ్ కానీ, హాలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, ఆ క్రికెటర్లు కానీ ఎవరైనా వేరే దగ్గర ఏదైనా అవుతుందా అప్పటికే బైకాట్ అని చెప్పేసి ఆ ట్విట్టర్లో కానీ దాంట్లో కానీ స్పందిస్తారు. కానీ ఇంతమందిని ఊచకోత కోస్తున్నా, రేపులు చేస్తున్నా, మర్డర్లు చేస్తున్నా, మానభంగాలు చేస్తున్నా ఒక్కరు కూడా స్పందిస్తలేరంటే ఈ సెక్యులర్కు గణవాదులకు ఒకటే రకంగా హెచ్చరిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త నా కొడుకులారా. హిందువులు ఇప్పుడు మేల్కొన్నారు కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా స్పందించి మన ప్రతి పోరాటం కూడా ఇంతటికి పదింతలుగా చేసి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఉండాలని హిందూ ఐక్య వేదిక తరపు నుంచి మీ అందరినీ కోరుతూ, భారత్ మాతాకి.